వ్యాప్తంగా కూడా కూటమి వచ్చినాక ఎక్కువగా నేరాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, వైసీపీ పార్టీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి అంటూ వైసీపీ పార్టీ చెప్తుంది. ప్రస్తుతం పరిస్థితులు చూస్తే అలాగే ఉన్నాయంటారా?
ఖచ్చితంగా అన్న. ఇప్పుడు మన రాష్ట్రంలో చూస్తే కూడా మీరు మన హోమ్ మినిస్టర్ గారు ప్రమాణ స్వీకారం చేసి తీసుకున్న రోజు నుంచే కూడా మనకి ఇట్లాంటి హత్యలన్నీ జరుగుతూ ఉన్నాయి. మరి నోరు తెరిస్తే పవన్ కళ్యాణ్ గారు నా ఆడపడుచులు వీర మహిళలు అది ఇది అంటాడు. మరి ఇన్ని జరుగుతున్నా కానీ ఇంతవరకు బయటకు వచ్చి ఒక మాట మాట్లాడకపోవటం మరి ఆశ్చర్యంగా కలిగిస్తూ ఉంది. మరి అంటే దీనికంతా కూడా ఒకటే కారణం, ఎప్పుడైతే మీరు మనకి ఎలక్షన్ ముందు ఏదైతే ఎవరన్నా మహిళని అత్యాచారం ఇట్లాంటివి ఏమైనా చేస్తే వాళ్ళని శిక్షించే అధికారం మనకు లేదు, రెండు బెత్తం దెబ్బలేసి వదిలేయాలని ఏదైతే అన్నాడో పవన్ కళ్యాణ్, దాన్ని వీళ్ళందరూ ఆదర్శంగా తీసుకుంటున్నట్టు ఉంది. అలాగే లోకేష్ గారు కూడా ఎలక్షన్కు ముందు ఎవరైతే ఎక్కువ దాడులు, ఎవరి మీద అయితే ఎక్కువ కేసులు ఉంటాయో వాళ్ళకి నామినేటెడ్ పదవులు ఇస్తానంటే మరి వీళ్ళందరూ దాన్ని ఆదర్శంగా తీసుకున్నట్టే ఇప్పుడు మనకు కనపడతా ఉంది.
ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయి రాష్ట్రంలో? శాంతి భద్రతలు దెబ్బతిన్నాయా వైసీపీ పార్టీ చెప్తున్నట్టు, లేదా సక్రమంగా ఉన్నాయా తెలుగుదేశం పార్టీ చెప్తున్నట్టు?
టీడీపీ గవర్నమెంట్లో లా అండ్ ఆర్డర్ అనేది మర్చిపోవాలి, ప్రశాంత్ అనేది మర్చిపోవాలి. ఎవడు ఎక్కడ బాధితుడు అవుతున్నాడో ఏమీ లేదు. ఈరోజు పొద్దున్న లేచేపాటికి వినుకొండలో చేతులు నరికేసి ఒక అతనే హత్య చేయడం జరిగింది. ఏంటి ఇవన్నీ? మీరు హోమ్ మినిస్టర్ ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్న దగ్గర నుంచి ఈ రోజు దాకా 18 మంది అమ్మాయిల్ని అత్యాచారాలు చేయటం కానీ హత్యలు చేయటం కానీ జరిగిపోయింది. ఆ మచ్చుమర్లో ఇంతవరకు పాప కూడా ఎతికే పరిస్థితి లేదు, 10 రోజులు దాటిపోయింది. ఈవెన్ వీటి జరగటం కాదు, ఇప్పుడు ఎవడి మనసులో ఏముందనేది మనం చెప్పలేం, ఎవడు క్రిమినలో ఎవడు మామూలు అనేది మనం చెప్పలేం. కానీ ఘటన జరగకుండా చూడటం కానీ జరిగిన తర్వాత బాధితులకు అండగా నిల్చటం కూడా కనీసం అది కూడా చేయలేకపోతే ఎందుకు ఈ ప్రభుత్వం? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇన్ని రోజులు స్పందించలేదు. ఎలక్షన్కు ముందు అన్ని మాటలు చెప్పిన వాళ్ళు 2018లో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సుగాలి ప్రీతి అనే ఒక ఇన్సిడెంట్ జరిగితే ఆ రోజు చంద్రబాబు నాయుడు అధికారంలో ఉంటే జగన్మోహన్ రెడ్డిని నిందించాడు. ఏమని? ప్రతిపక్షంలో ఉండి నువ్వు ఎందుకు జగన్, నువ్వెందుకు వేస్ట్ అన్నాడు. మరి ఆ తర్వాత ఇప్పుడు ఘటన జరిగిన తర్వాత కనీసం స్పందించాల్సిన అవసరం ఉంది కదా. ఇప్పుడు ఎలక్షన్కి ముందు పవన్ కళ్యాణ్ గారు అన్ని మాటలు చెప్పినప్పుడు ఫ్యాన్స్ ఉన్నారు, ఆయన అభిమానులు ఉన్నారు, ఆయన మాటలు నమ్మే కదా ఆయన గెలిపించుకోవటం. గెలిపించారని నేను నమ్మను, కానీ కాకపోతే అధికారంలో అయితే ఉన్నారు కదా, కనీసం దాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది కదా. మాట తెరిస్తే ఆడబిడ్డ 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 అని ఆయన మరి ఇంతమంది రోడ్ల మీద చచ్చిపోయి ఉంటే కనీసం నోరు తెరిచి ఖండించడానికి కూడా ఆయనకి మనసు రావట్లేదంటే దీనికి మనం అసలు ఎలా చూడాలి? రాను రాను ఎన్ని సంఘటనలు జరగాల్సి వస్తుందని చెప్పి రోజు రోజుకి భయం ఎక్కువైపోతూ ఉంది. ఎవడు కూడా రోడ్డు మీద తిరిగే పరిస్థితి లేదు. కరెక్ట్గా చెప్పాలంటే ఈ అన్నిటికి బాధ్యత వహించి హోమ్ మినిస్టర్ నిజంగా రాజీనామా చేయాలి, ఖచ్చితంగా చేయాలి.